అపోస్తుల కార్యములు 12వ అధ్యాయము 12వ వచనం నుండి 16 వచనం వరకు చదువుకుందాం. చదువు.
ఇట్లు ఆలోచించుకొని అతడు మార్కు అను మారు పేరు గల యోహాను తల్లి అయిన మరియా ఇంటికి వచ్చెను.
మార్కు అను మారు పేరు గల యోహాను తల్లి అయిన మరియ ఇంటికి వచ్చెను.
అక్కడ అనేకులు కూడి ప్రార్థన చేయుచుండిరి.
అక్కడ అనేకులు కూడి ప్రార్థన చేయుచుండిరి.
అతడు తలవాకిట తలుపు తట్టుచుండగా
అతడు తలవాకిట తలుపు తట్టుచుండగా రోదే అను ఒక చిన్నది ఆలకించుటకు వచ్చెను.
రోదే అను ఒక చిన్నది ఆలకించుటకు వచ్చెను. ఆమె పేతురు స్వరము గుర్తుపట్టి సంతోషము చేత తలుపు తీయక లోపలికి పరిగెత్తుకొని పోయి పేతురు తలుపు దగ్గర నిలుచుండెనని తెలిపెను.
ఆమె పేతురు స్వరము గుర్తుపట్టి సంతోషము చేత తలుపు తీయక లోపలికి పరిగెత్తుకొని పోయి పేతురు తలుపు దగ్గర నిలుచున్నాడని తెలిపాను.
అందుకు వారు నువ్వు పిచ్చిదానివనిరి.
అందుకు వారు, నీవు పిచ్చిదానివనిరి.
అయితే తాను చెప్పినదే నిజమని ఆమె దృఢముగా చెప్పినప్పుడు వారు అతని దూత అనిరి.
అయితే తాను చెప్పినదే నిజమని ఆమె దృఢముగా చెప్పినప్పుడు వారు అతని దూత అనిరి.
పేతురు ఇంకను తట్టుచున్నందున వారు తలుపు తీసి అతనిని చూచి విభ్రాంతి నొందిరి.
పేతురు ఇంకను తట్టుచున్నందున వారు తలుపు తీసి అతనిని చూచి విభ్రాంతి నొందిరి. ఒకసారి హల్లెలూయా చెప్పండి. ప్రభునందు ప్రియులారా గమనించండి, రాత్రి వేళ ఈ మొదటి శనివారం ప్రభు సన్నిధిలో దేవుడు మనందరినీ ఇక్కడ సమకూర్చాడు అనుకున్న రీతిగా ఈరోజు మీకు ఒక వాక్యం చెప్తున్నాను. అదేంటంటే రోదే అనబడే ఒక చిన్నది, ఒక చిన్నది, రోదే అనబడే ఒక చిన్నది. చిన్నది అంటే మైనర్ బాలిక, అంటే మేజర్ కాదు, మైనర్, చిన్నది. బైబిల్లో చాలామంది చిన్నపిల్లలు దేవుని సేవ చేసిన వాళ్ళు ఉన్నారు. నయమాను కుష్ఠరోగం వచ్చినప్పుడు ఇజ్రాయేలీల చిన్నది ఆ ఇంట్లో ఉండి ఆ యొక్క యజమానురాలను పిలిచి, అమ్మా, మన యజమానుకున్నటువంటి కుష్ఠరోగం తగ్గాలంటే అక్కడ యెరూషలేములో ఎలీషా అనబడేటువంటి మరి ఒక దైవజనుడు ఉన్నాడు, ఆయన దగ్గరికి మీరు వెళ్తే బాగుపడతారని ఆమె సువార్త చెప్పింది ఆ చిన్నది. పిల్లరా, ఈ రోజున ఇక్కడున్న ఈ చిన్నది ఎవరు అంటే రోదే. చెప్పండి, ఎవరు? రోదే. ఈమె ఆ రాత్రి అక్కడ అర్ధరాత్రి అనేటువంటి ఒక విషయం చక్కగా రాయబడి ఉంది. చాలా రాత్రి.
అర్ధరాత్రి ఏం జరుగుతుంది, ఏం జరిగింది, ఏం జరుగుతుంది అని మనం ఆలోచన చేస్తే, దైవజనుడైన పేతుర్ని పట్టుకుని తీసుకుని వెళ్ళి చెరసాల్లో వేశారు. చెరసాల్లో వేసినప్పుడు సంఘమంతా కూడా ఒక ఇంట్లో కూడుకొని మనం చదువుకున్నట్లు అత్యాసక్తి కలిగి వారు ప్రార్థన చేస్తున్నారు. ఆ 12వ అధ్యాయంలో ఉంటుంది. ప్రార్థన చేస్తున్నారు. ప్రార్థన చేయుచూ ఉండగా దేవదూత దిగి వచ్చింది. చెప్పండి, ఎవరు? దేవదూత వచ్చి పేతురుని తట్టి లేపి, పడుకున్న పేతురుని లేపి, పేతురు పదా, నీకు భయం లేదు, వెళ్దాం పదా అని ఆయన కావలి దాటిచ్చి గేట్లు కూడా దాని అంతటికవే తెగిపోయేలాగా విడిపోయేలాగా చేసి పేతుర్ని చెరసాల్లో నుండి దేవుని దూత బయటికి తీసుకొచ్చి రోడ్డు మీద తీసుకొచ్చి అక్కడ వదిలేసింది. పేతురుకి అప్పుడు మెలకు వచ్చింది, నేను కళ్ళలో కలగంటున్నానా, నిద్రలో ఉన్నానా అనుకుంటున్నాడు. చూసేసరికి నిజం, దేవుడు నాకు విడుదల ఇచ్చాడు. దేవుని స్తోత్రం. చెరసాల విడుదల, చెరలో నుండి విడుదల, చెరసాల్లో నుంచి విడిపించాడు దేవుడు. బయటకు వచ్చి ప్రార్థన జరిగేటువంటి స్థలానికి సేవకుడు వచ్చాడు. ప్రార్థన జరిగేటువంటి స్థలానికి సేవకుడు వచ్చి మెల్లని స్వరంతో తలుపు దగ్గర నించొని మెల్లగా తట్టుచున్నాడు. స్తోత్రం చెప్పండి. తట్టుచూ ఉండగా అందరు ప్రార్థన చేసుకుంటున్నారు, అందరూ ప్రార్థనలోనే కూర్చొని ప్రార్థన చేసుకుంటున్నారు. అయితే రోదే అనబడే చిన్నది ఏం చేస్తుంది అని మనం ఆలోచన చేస్తే, మనం అందరం ప్రార్థన చేస్తున్నాం కదా, మనందరం ప్రార్థన చేస్తున్నాము, దైవజనుణ్ణి దేవుడు ఖచ్చితంగా తీసుకొస్తాడు అని తన మనస్సు, తన ఆలోచన, తన ఉద్దేశం, తన యొక్క తీర్మానం అంతా ఎలా ఉందని మనం ఆలోచన చేస్తే, సేవకుడు ఖచ్చితంగా వస్తాడు, దైవజనుడు వస్తాడు, దేవుని సేవకుడు వస్తాడు, పేతురు గారు వస్తాడు అని ఆమె ప్రార్థన చేస్తూ కూడా తన యొక్క ఆలోచన అంతా కూడా దేవుని సేవకుడు వస్తాడు అనేటువంటి ఒక ఉద్దేశం, దేవుడు విడిపిస్తాడు సేవకుణ్ణి, వస్తాడు దైవజనుడని దైవజనుడి గురించి ఆలోచన కలిగి ఉంది. స్తోత్రం చెప్పండి. అందరూ ప్రార్థన చేస్తున్నారు కానీ ఈ చిన్నది మాత్రం ఓ మంచి ఆసక్తి కలిగి వస్తాడు సేవకుడు ప్రార్థన ఆలకించి ఖచ్చితంగా అని ఎదురు చూస్తూ ఉంది. అయితే ఆయన వచ్చి తలుపు తడుచున్నాడు. తలుపు తట్టుచూ ఉండగా ఏం జరిగిందంటే, ఎప్పుడైతే తలుపు తట్టుతున్నాడో వెంటనే ఆయన స్వరాన్ని ఈమె గుర్తుపట్టేసింది. స్తోత్రం చెప్పండి.
బాగా గమనించండి, అక్కడ తలుపు తడుచున్నటువంటి సేవకుడి దగ్గరికి వెళ్ళిపోయింది. మెల్లగా వింది, తలుపు తీలా, డోర్ తీలా, తీస్తే ఏమంటారు, ఊరుకోరు కదా, పెద్దోళ్ళు ఉన్నారు కదా అని పెద్దోళ్ళకి ఒక అవకాశం ఇద్దాం అనుకుని వెనక్కి తిరిగి వచ్చి వాళ్ళకి చెప్తా ఉంది, ఇదిగో ఇదిగో మనం ఎవరి కోసమైతే ప్రార్థన చేస్తున్నామో ఆ దైవజనుడు వచ్చాడు. మనం ఎవరి కోసమైతే ప్రార్థన చేస్తున్నామో ఆ దైవజనుడు వచ్చాడు, తలుపు దగ్గర ఉన్నాడు, తట్టుచున్నాడు, నాకు వినబడింది అని చెప్తే వాళ్ళందరూ అంటున్నారు. ఏమన్నారు తెలుసా వాళ్ళందరూ? ఏమన్నారంటే వాళ్ళందరూ తలుపు దగ్గర ఉన్నాడు సేవకుడు అని చెప్తే వాళ్ళందరూ ఆ మాట చదవండి, మరి ఒకసారి చదువుకుందాం. 15 వచనం, 15.
అందుకు వారు
అక్కడ దైవజనుడు నిలుచున్నాడు వాకిటి దగ్గర నా పిల్ల చెప్తుంటే అమ్మాయి, అందుకు వారు నీవు పిచ్చిదానివనిరి.
నీవు పిచ్చిదానివనిరి.
స్తోత్రం చెప్పండి. ఎప్పుడన్నా అన్నారా మీ ఇంట్లో నిన్ను, నువ్వు పిచ్చిదానివి, నువ్వు పిచ్చి, నీకు పిచ్చి అన్నారా లేదా? చెప్పండి, అన్నారా లేదా? నీకు పిచ్చి, నువ్వు ఒక పిచ్చి, నీకు పాటలు పిచ్చి, ప్రార్థన పిచ్చి, వాక్యం పిచ్చి, పిచ్చిదానివే నువ్వు అంటుంది సమాజం. కాస్త ప్రార్థన ఎక్కువ చేసుకుంటే పిచ్చిది అనుకుంటారు, పిచ్చిది, ప్రార్థన పిచ్చిది. అర్ధరాత్రి, తెల్లవారుజామున, రాత్రి పగలు ఎప్పుడు టైం దొరుకుతుంది వీళ్ళకేమో ప్రార్థన చేసుకోకపోతే మనసు బాగోదు, ప్రార్థన చేసుకోవాలి, దానికి సమయం లేదు, సందర్భం లేదు. ప్రార్థన చేసుకోవడానికి సమయం సందర్భం ఎందుకు అని ప్రార్థన చేసుకుంటూ ఉంటారు. ఏళ్ళగాని ఏళ్ళ ఎప్పుడు పడితే సమయంలో అసమయంలో ప్రార్థన చేసుకుంటూ ఉంటుంటే ఇంట్లో వాళ్ళు ఏమంటారు చెప్పండి? పిచ్చిది, పిచ్చి, ప్రార్థన పిచ్చి. ఎస్, యేసయ్య అంటే పిచ్చి, ప్రార్థన అంటే అంత పిచ్చిగా దేవుని సన్నిధిలో ఆయన మనం నమ్మాం. దేవునికి మహిమ కలుగును గాక. వాళ్ళందరూ అంటున్నారు ఆ అమ్మాయిని, ఏమంటున్నారు చెప్పండి? పిచ్చిదానివి నువ్వు, పిచ్చిదానివి నువ్వు, నువ్వు పిచ్చిదానివి అంటే ఇప్పుడు వీళ్ళందరూ ప్రార్థన చేస్తున్నారు, కానీ ఏ అంశం కొరకైతే ప్రార్థన చేస్తున్నారో దైవజనుడు విడిపించబడాలని వీళ్ళందరూ ప్రార్థన చేస్తున్నారు, కానీ ఆ పిల్ల వచ్చి దైవజనుడు వచ్చాడని చెప్పినా కూడా వీళ్ళు నమ్మట్లేదు. దేనికోసమైతే ప్రార్థన చేస్తున్నారో ఆ దైవజనుడు వచ్చాడని చెప్పినా కూడా వీరికి నమ్మకం కలగట్లేదు. పైపెచ్చి అమ్మాయిని అంటున్నారు, నువ్వు పిచ్చిదానివి, పిచ్చిదానివి నువ్వు, నువ్వు పిచ్చి పట్టింది.
నీకు పిచ్చి పట్టిందంట. ఈ పిల్ల ఏంటంటే ఈ చిన్నది దేవుడి మీద విశ్వాసమును కొన్ని విషయాలు చెప్తాను ఈ బిడ్డ గురించి, 4 మాటలు చెప్తాను. ఒకటి, మొదటగా సేవకుడి స్వరాన్ని గుర్తుపట్టింది. స్తోత్రం చెప్పండి. ఏం గుర్తుపట్టింది? దైవజనుడి స్వరాన్ని గుర్తుపట్టింది. అంటే ఇప్పుడు సేవకుడు స్వరాన్ని గుర్తుపట్టగలిగిందంటే, దైవజనుడు స్వరాన్ని గుర్తుపట్టింది అంటే అర్థం ఏంటి అంటే, ఇప్పుడు ఈ ఈ ఈ పాప ఎవరైతే ఉందో ఈ అమ్మాయి ప్రార్థన జరిగిన ప్రతిసారి, దైవజనుడు వాక్యం చెప్పే ప్రతిసారి కూడా సేవకుడు వాక్యం బాగా శ్రద్ధగా వినిద్ది, బాగా శ్రద్ధగా వినిద్ది. కొంతమందిని చూడండి, వాళ్ళ ఇంట్లో వాళ్ళు వచ్చి పిలిచినా కూడా ఒక్కోసారి గుర్తుపట్టరు, స్వరాలు గుర్తుపట్టలేరు. ఇంట్లో వాళ్ళు పిలిచినా గుర్తుపట్టలేరు ఒక్కోసారి. ఒక వ్యక్తి ఒకసారి మాట్లాడి వెళ్ళిపోయి కొన్నాళ్ళ తర్వాత మరలా వచ్చి పిలిస్తే ఆ వ్యక్తిని గుర్తుపడతారా? మనిషి కనబడకుండా. అంటే ఈ అమ్మాయి స్వరాన్ని గుర్తుపట్టిందంటే దాని అర్థం ఏంటి? సేవకుడిని బాగా వెంబడించే మనిషి అన్నమాట. స్తోత్రం చెప్పండి గట్టిగా. సేవకుడిని వెంబడించే మనిషి. సేవకుడు చెప్పిన ఎలా చెప్తున్నాడు, ఏం చెప్తున్నాడు, ఎట్లా మాట్లాడుతున్నాడు, ఏం చెప్తున్నాడు, వాక్యాన్ని గమనించే మనిషి. ఎప్పుడు ఏ ఆదివారం ఏ వాక్యం చెప్పాడు, ఏ రోజు ఏ వాక్యం చెప్పాడు, ఏ ఇంట్లో ఎలాంటి వాక్యం చెప్పాడు అనేది కూడా అన్నీ వింటుంది, అన్ని గుర్తు పెట్టుకుంటుంది. సేవకుడు స్వరాన్ని పదే పదే వింటుంది. దేవుని స్వరాన్ని, దేవుని వాక్యం చెబుతున్నటువంటి విషయాలన్నీ కూడా శ్రద్ధ కలిగి వింటుంది. వింటున్నట్టుగా నటించట్లేదు, వింటున్నట్లుగా నటించట్లేదు, కానీ వింటుంది. విన్న వాక్యాన్ని మదిలో పెట్టుకుంటుంది. మొత్తం మీద దైవజనుడి యొక్క స్వరాన్ని బాగా అది మైండ్లో పెట్టుకుంది. ఆయన పెద్ద పెద్ద కేకలు పెట్టి అరిసి పిలవలేదు, మెల్లని స్వరంతో మాట్లాడు. అమ్మా నేను వచ్చాను అని ఉంటాడు. అమ్మా ఎవరైనా ఉన్నారా లోపల, నేను పేతురు గారిని వచ్చాను అని మెల్లగా, లేదంటే ఎవరైనా ఉన్నారా లోపల అని డోరు తలుపు మెల్లగా పెద్ద కొడతానికి కుదరదు, చుట్టుపక్కల జనం లెగుస్తారు. కాబట్టి ఆ మెల్లగా చెప్పినా కూడా ఆ స్వరాన్ని గుర్తుపట్టగలిగింది అంటే దైవజనుడు స్వరం అంటే, దైవజనుడు మాట అంటే, సేవకుడు చెప్పిన మాట అంటే, దైవజనుడు చెప్పిన మాట ఎంతో నమ్మిద్ది. మాట అంటే దేవుని సేవకుడు మాట అంటే ఆ బిడ్డకి ఎంతో ఇష్టం. చేతులతో హల్లెలూయా చెప్పండి. సేవకుడు మాట అంటే ఇష్టం.
దైవజనుడిని వెంబడించే మనసు, దేవుని సేవకుడు చెప్తున్న వాక్యాన్ని గ్రహించే మనసు, గుర్తుపట్టగలిగిన స్థితి. సేవకుని స్వరాన్ని గుర్తుపట్టింది. హల్లెలూయా. అలాగా గుర్తుపట్టగలిగి ఉండాలి. దైవజనుని స్వరాన్ని గుర్తుపట్టగలిగింది అంటే అర్థం ఏంటంటే వాక్యం వింటుంది. వాక్యం వింటుందంటే అర్థం ఏంటంటే సేవకుడిని వెంబడిస్తుంది. చెప్పండి, ఏం చేస్తుంది? వెంబడుతుంది. చెప్పినప్పుడల్లా వింటుంది. చెప్పిన మాట వినే మనసు ఆ బిడ్డకు ఉంది. ఇలా చెప్పుకుంటే చాలా విషయాలు ఉంటాయి. మొదటగా సేవకుడు స్వరాన్ని గుర్తుపట్టింది. మనం గుర్తుపట్టాలి. హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా. మనం దేవుని స్వరాన్ని గుర్తుపట్టాలి, దేవుని పిలుపుని గుర్తుపట్టాలి. ఆయన పిలిచినప్పుడు ఆయన స్వరాన్ని మనం గుర్తుపట్టాలి. ఆయన పిలిచినప్పుడు, ఆయన కేక వేసినప్పుడు, ఆయన ప్రకటించినప్పుడు, ఆయన బోధించినప్పుడు, ఆయన హెచ్చరించినప్పుడు వాక్యం ద్వారా మనం దాన్ని గుర్తుపట్టి లోబడి వాక్యాన్ని మనం గమనించగలిగితే దేవుడు మన జీవితాల్లో అద్భుతమైన కార్యాలు చేయటానికి వెనుకాడడు. హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా. మొదటిది సేవకుని స్వరాన్ని గుర్తుపట్టింది. రెండవది చెప్తున్నానండి. రెండో విషయం ఏంటంటే అర్ధరాత్రి అయింది అప్పుడు టైం చెప్పండి, ఎంత అయింది? ఇప్పుడు టైం ఎంత అయింది? ఇప్పుడు ఎంత అయింది టైం? ఇప్పుడు 8:52 అట్లా అయింది. అంటే వీళ్ళు సేవకుడు చెరసాల్లో వేయబడిన కాడ నుండి ఆ గదిలో, ఆ ఇంట్లో కూర్చొని ప్రార్థన చేస్తున్నారు. అయితే అర్ధరాత్రి కాల సమయము వచ్చేసరికి దేవుడు సేవకుణ్ణి విడిపించాడు. ఇప్పుడు అర్ధరాత్రి కాల సమయంలో సేవకుడు తలుపు కొట్టాడు. అంటే ఇప్పుడు ఈ పిల్ల, ఈ యొక్క చిన్నది అర్ధరాత్రి వరకు అక్కడ ఉంది. ఏం చేస్తుంది అక్కడ? ఇప్పుడు చెప్పండి. ప్రార్థనలో ఉంది. స్తోత్రం చెప్పండి. ఏం చేస్తుంది అక్కడ? ప్రార్థనలో ఉంది. స్తోత్రం చెప్పండి. ఇప్పుడు మామూలుగా సాధారణంగా పిల్లలు పడుకుంటారు, నిద్రపోతారు. లేకపోతే అసలు పిల్లలు ప్రార్థనకు వస్తున్నారా? ఇప్పుడు పిల్లలు ప్రార్థనకు వస్తున్నారా అసలు సరిగా? ఒకవేళ వచ్చినా నిద్రపోతారు. లేదంటే ఎప్పుడు దాకా ఉంటారు పిల్లలు చర్చిలో చెప్పనా? పాటలు పాడేదాకా ఉంటారు, పాటలు పాడేదాకా ఉంటారు, పాటలు పాడతారు, ఆరాధన చేసేదాకా కూడా ఉంటారు. కానీ ప్రార్థన చేసే మోకరించండి ప్రార్థన చేద్దామని పాస్టర్ గారు అనగానే కళ్ళు తెరిచి చూసేపాటికి పిల్లలందరూ వెళ్ళిపోతారు అన్నమాట. ప్రార్థనలో కూర్చోరు. కానీ ఈ చిన్నది ఎక్కడ కూర్చొని చెప్పండి? ప్రార్థనలో కూర్చుంది, ప్రార్థన చేస్తుంది. సేవకుడు వస్తాడని ఎదురు చూస్తుంది. దేవుని స్తోత్ర. ప్రార్థన చేస్తుంది అంటే మనకి ప్రార్థన అనేది చాలా ఇష్టంగా మారాలి. చెప్పండి, ఎలా మారాలి? ప్రార్థన మనకు ఇష్టం అవ్వాలి. ఇష్టపడకుండా ఏది చేయలేంగా. ఇష్టపడకుండా మనం ఏం చేయలేం. అందుకనే ప్రార్థనను మనం ఇష్టపడాలి. ప్రార్థన మనకి ఇష్టంగా మార్చబడాలి. అప్పుడే మనం ప్రార్థన చేయగలుగుతాం. ఇష్టపడాలి ప్రార్థన. నాకు ప్రార్థన అంటే చాలా ఇష్టం అని నీకు నువ్వు చెప్పుకోవాలి. అప్పుడు నువ్వు ప్రార్థనలో నిలబడగలుగుతావు. ఆత్మను దేవుడు నీకు ఇస్తాడు. దేవుని స్తోత్రం చెప్పండి. ఈ చిన్నది ప్రార్థనలో కూర్చుంది, పెద్దవాళ్ళతో కలిసి ప్రార్థన చేస్తుంది. పెద్ద పెద్దవాళ్ళతో కలిసి, పెద్ద పెద్ద వాళ్ళు అందరూ కూర్చొని మోకరించి ప్రార్థన చేస్తున్నారు. వాళ్ళతో పాటు ఈ చిన్నది కూడా ప్రార్థన చేస్తుంది. వాళ్ళకు కూడా ఎంతో ఆశ్చర్యం. అంటే అర్ధరాత్రి వరకు మెలుగుతూ ఉందంటే నిద్రపోలా, నిద్రపోయిందా? నిద్రపోలా. కొంతమంది ప్రార్థన చేయమంటే నిద్రపోతారు. ఆమేన్ అన్న తర్వాత అందరూ లెగుతారు కానీ వాళ్ళు లేవరు. ఎందుకని? వాళ్ళు నిద్రలో ఉంటారు కాబట్టి వాళ్ళు లేవలేరు. ఇక వాళ్ళు లేపండి అని పక్కన వాళ్ళు సైగ చేసి లేపుతూ ఉంటారు. పిల్లలు గమనించండి. అందుకని ఈ చిన్నది అర్ధరాత్రి అయింది కానీ నిద్రపోలేదు, ప్రార్థన చేస్తుంది, మెలకువ కలిగి ఉంది. దేవుని స్తోత్రం చెప్పండి. మూడవది ఏంటంటే, ఒకటి సేవకుడు స్వరాన్ని గుర్తుపట్టింది, రెండోది ప్రార్థనలో కూర్చుంది, మూడోది మెలకువ కలిగి ఉంది. స్తోత్రం చెప్పండి. ఏ సమయం అది? ఏ సమయం? అర్ధరాత్రి. అర్ధరాత్రి. ఒకవేళ వాళ్ళు రాత్రంతా కూర్చొని ఉంటే రాత్రంతా మెలకువగా ఉండేది. దేవుని స్తోత్రం చెప్పండి. వాళ్ళు రాత్రల్లో ఉంటే రాత్రల్లా కూర్చునేది, చక్కగా దేవుడి మాటలు వినటానికి, ప్రార్థన చేయడానికి. పెద్ద పెద్ద వాళ్ళందరితో కలిసి ప్రార్థన చేస్తాము. అంటే చిన్న తన వయసు కలిగిన వాళ్ళందరూ ఆ టయాల్లో ఏం చేస్తారు? నిద్రపోతారు. ఇప్పుడు పిల్లలు ఎలా ఉన్నారనేది మనకు బాగా తెలిసిన విషయం. అయితే వాళ్ళతో లేదు, పెద్దవాళ్ళందరితో కూర్చొని ప్రార్థన చేస్తుంది. దేవుని స్తోత్ర. అంతేకాదు, మెలకువ కలిగి ఉంది. హల్లెలూయా. నేను చెప్తున్నానండి, మెలకువ కలిగి అర్ధరాత్రి దాకా ఆ రోజు ప్రార్థనలో ఉందంటే ఆ యవనస్తురాలు లేదంటే ఆ చిన్నది ఆ రోజు వచ్చింది కాదు. అది చిన్నప్పటి నుండి ప్రార్థన జరిగే కాడ నుండి అది ఎప్పటి నుంచో ఉన్న సారం, పునాది. దేవుని స్తోత్రం చెప్పండి. అప్పటికప్పటికే వచ్చింది కాదు అది. అంటే ఈ చిన్నది పెద్దవాళ్లతో పేరుకు చిన్నదే కానీ వయసుకు చిన్నదే కానీ ప్రార్థన విషయంలో చాలా పెద్దది. దేవుని స్తోత్ర. పిల్లలు గమనించండి. అంటే ప్రార్థన ఆల్ నైట్లో ప్రార్థన చేసే అలవాటు ఉంది, రాత్రి అంతా ప్రార్థన చేసే అలవాటు ఉంది, అర్ధరాత్రి వరకు ప్రార్థన చేసే అలవాటు ఉంది, విసుగక ప్రార్థన చేసే అలవాటు ఉంది, చికాకు పడకుండా చిరాకు పడకుండా ప్రార్థన చేసే అలవాటు ఉంది, పెద్దోళ్ళందరితో సమానంగా మోకరించి ప్రార్థన చేసే అలవాటు ఉంది చిన్నదానికి. దేవుని స్తోత్రం చెప్పండి. ఎంత అద్భుతమైన విషయం అండి, ఎంత అద్భుతమైన విషయం అండి. ఈరోజు పిల్లలు, యవనస్తులు ప్రార్థనలో గడపాలి. దేవునికి మహిమ కలుగును గాక. 4 మాటలు చెప్తాను కదా, 3 చెప్పేశాను. సేవకుడి స్వరాన్ని గుర్తుపట్టింది, రెండోది ప్రార్థనలో కూర్చుంది, మూడోది మెలకువగా ఉంది, నాలుగోది విశ్వాసం కలిగి ఉంది. చెప్పండి, ఏం కలిగి ఉంది? ఇప్పుడు ప్రార్థన చేసే నీకు, మెలకువగా ఉన్న నీకు, స్వరాన్ని గుర్తుపట్టగలిగిన స్థితి ఉన్న నీకు ప్రాముఖ్యమైనది ఏముండాలి? విశ్వాసం ఉండాలి. నువ్వు దేనికోసమైతే ప్రార్థన చేస్తున్నావో దాని మీద నీకు విశ్వాసం ఉండాలి. దేని గురించి నువ్వు దేవుణ్ణి అడుగుతున్నావు అది జరిగిస్తాడని నమ్మాలి, అదే విశ్వాసం. కంటికి కనబడకపోయినా, చెవికి వినపడకపోయినా, హృదయానికి అర్థం కాకపోయినా నువ్వు నమ్మాలి. దేవుడు చేయగలిగిన సమర్థుడని నువ్వు నమ్మితే అదే విశ్వాసం. దేవుని స్తోత్రం. కళ్ళ ముందు లేకపోయినా ఇప్పుడు లేదు, కానీ ఒక రోజు నా ప్రభు ఇస్తాడు. దైవజనుడు పేతురు అక్కడ వారితో లేడు, ప్రార్థన చేస్తున్నారు. ఆ అమ్మాయి బిడ్డ, ఆ బిడ్డ విశ్వాసం ఏంటో తెలుసా? ఖచ్చితంగా మేము చేస్తున్న ఈ ప్రార్థన దేవుడు విని మా సేవకుని మా దగ్గరికి పంపిస్తాడు. హల్లెలూయా. మా దైవజనుడిని విడిపిస్తాడు, మా దైవజనుడు వస్తాడు, మా సేవకుడు వస్తాడు, చెరసాల్లో దేవుడు బద్దలు కొడతాడు, చెరసాల్లో నుంచి సేవకుని తీసుకొస్తాడని విశ్వాసం కలిగి ఉంది. హల్లెలూయా. ఆ మిగతా వాళ్ళకి విశ్వాసం ఉందో లేదో మనకైతే తెలియదు, కానీ ఈ చిన్న బిడ్డకు మాత్రం మంచి విశ్వాసం ఉందండి. విశ్వాసంతో చేసిన ప్రార్థన ఎక్కడికి పోదు. అద్భుతమైన కార్యాన్ని నీ జీవితంలో నువ్వు చూస్తావు. కనుక మనం కూడా ప్రార్థన చేద్దామండి. ఈ రాత్రికాల సమయం మందు అందరు కూడా మోకరించండి, దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. ప్రార్థన. రోదే అనబడే ఈ చిన్నది మైనర్ బాలిక దైవజనుడు చెరసాల్లో ఉన్నాడని సేవకుడు చెరసాల్లో పట్టబడితే ఈ చిన్నదానికి ఎందుకు? పెద్దోళ్ళు అంటే కూర్చొని ప్రార్థన, చాలా మంది అంటారు పెద్ద పెద్దోళ్ళు ప్రార్థన చేస్తున్నారు అమ్మాయి నీకెందుకు ఇప్పుడు అని కొంతమంది గద్దించి ఉండొచ్చు. నీకెందుకు ప్రార్థనకి వెళ్తున్నావు? చిన్న వయసులో బాప్తిస్మా, చిన్న వయసులో దేవుడా, చిన్న వయసులో ప్రార్థన, ఇంత చిన్న వయసులో నువ్వు దేవుడు నమ్ముకున్నావేంటి అని చాలా మంది చాలా మంది చాలా రకాలుగా పలు విధములుగా అనేక మందిని ఈరోజు చాలా గాయపరుస్తున్నారు మాటల చేత. నువ్వు చిన్న వయసులో దేవుడి దగ్గరికి వెళ్తున్నావేంటి? చిన్న వయసులో దేవుడు నమ్ముకున్నావేంటి? నీకు దేవుడు ఏం మేలు చేస్తాడు, నువ్వు ఏం మేలు పొందుకుంటావని ఎగతాళి చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. చాలా మంది ఎగతాళి చేస్తారు. నువ్వు చిన్న వయసులో రక్షణ పొందావేంటి? చిన్న వయసులో బాప్తిసం తీసుకున్నావేంటి? నువ్వు చిన్న వయసులో దేవుడి దగ్గరికి వచ్చావేంటి అని రకరకాలుగా మాట్లాడే మనుషుల మధ్య ఎన్నో అవమానాలకరమైన విషయాల మధ్య ఎందరో గద్దించేవాళ్ళు, ఎందరో దూషించేవాళ్ళు, ఎందరో నిట్టూర్పులు వేసేవాళ్ళు, అవమానపరిచేవారు. చిన్న వయసులో దేవుడు నమ్ముకున్నావు, రక్షణ పొందావు, ప్రార్థనకి వెళ్తున్నావు, నిన్ను ఎవరు చేసుకుంటారు అని అడిగేవాళ్ళు కూడా ఎన్నో రకాలుగా ఎన్నో రకాలుగా ఎన్నో రకాలుగా ఎన్నో రకాలుగా బిడ్డను హింసించి బాధ పెట్టినప్పటికీ పెద్దవాళ్ళతో కలిసి ప్రార్థన చేస్తుంది అంటే ఆ చిన్నది, ఆ మైనర్ బాలిక దేవుణ్ణి నమ్ముకుందంటే ఈరోజు మనం ఎలా ఉన్నాం ఒకసారి మనం ఆలోచన చేయాలి. ఎన్ని బాధలు పడింది, ఎన్ని అవమానాలు పడినా, ఎన్ని ఇబ్బందులు పడినా, ఎన్ని మాటలు ఎవరు ఏమన్నప్పటికీ కూడా ఎవరి మాటలు పట్టించుకోలేదు. అయ్యో ఈరోజు సంఘమంతా కూడుకుంటున్నారు, అయ్యో చర్చిలో ఈరోజు ప్రార్థన జరుగుతూ ఉంది, అయ్యో ఈరోజు ఆరాధన జరుగుతుంది, ఈరోజు ఉపవాస ప్రార్థన జరుగుతుంది, ఈరోజు విజ్ఞాపన ప్రార్థన జరుగుతుంది, ఇదిగో ఈ రోజున ఇదిగో ప్రత్యేకమైన ప్రార్థన కూడిక జరుగుతూ ఉంది, అందరూ ప్రార్థన చేయడానికి వస్తున్నారు, ఇదిగో దైవజనుడు చెరసాల్లో పట్టబడి ఉన్నాడు, సేవకుడు శ్రమలో ఉన్నాడు, సేవకుడు ఇదిగో బాధలో ఉన్నాడు, దైవజనుడు పట్టబడ్డాడు. కాబట్టి దైవజనుడు కొరకు ప్రార్థన ఏర్పాటు చేయబడినటువంటి ఆ ప్రార్థనలో నేను కూడా ఉండాలి అనే ఒక మనస్సు. సేవకుడు కొరకు ప్రార్థన చేయాలి. నేను ఆమె కోసం ప్రార్థన చేయట్లేదు, ఆమె కుటుంబం కోసం కాదు ఆ ప్రార్థన, ఆమె వ్యక్తిగత జీవితం కోసం కాదు ఆ ప్రార్థన, ఆమె కోసం కాదు ఆ ప్రార్థన, సంఘము కోసము కాదు, దైవజనుడు కొరకైన ప్రార్థన ఆ రోజు జరుగుతుంది.
సేవకుడి కొరకైన ప్రార్థన జరుగుతుంది. సేవకుడు బాధలో ఉన్నాడు, సేవకుడు చెరలో ఉన్నాడు, సేవకుడు బాధ ఇదిగో పట్టబడి ఉన్నాడు, సేవకుడు శత్రు సమూహాల చేతిలోకి వెళ్ళిపోయి ఉన్నాడు. అపవాది అనేక రకాలుగా హింసించడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవా, ఆకాశమందున్న మా తండ్రి, మా దైవజనుడు మాకు కావాలి, మా సేవకుడు మాకు కావాలి, మా సేవకుడు మళ్ళీ రావాలి, మా సేవకుడు మరలా ప్రకటించాలి, మా సేవకుడు వాక్యం చెప్పాలి, మా సేవకుడు బోధించాలి, మా సేవకుడు మాట మేము వినాలి, మా సేవకుడు మరలా ప్రకటించాలి, మా దైవజనుడిని నడిపించమని, మా సేవకుని రక్షించమని, ఆ సేవకుడు కొరకు ఆ రోదే అనబడ్డ యవనస్తురాలు ప్రార్థన చేస్తుంది. ఈరోజు ఈ రాత్రి మన పరిస్థితి ఏంటి? ఈరోజు అవమానాలు పడుతున్నావా? దేవుడి కోసం నింద పడుతున్నావా? దేవుడి కోసం బాధపడుతున్నావా? దేవుడి కోసం తిట్టించుకున్నావా? దేవుడి కోసం అవమానపరచబడ్డావా? దేవుడు నిన్ను ఆశీర్వదించే రోజు ప్రారంభించబడతా ఉంది. దేవుడు నిన్ను దీవించబోయిన రోజు వస్తా ఉంది. దేవుడు నిన్ను ఆశీర్వదించే అవమానపరచబడినటువంటి ప్రదేశాల్లో, నిందించబడినటువంటి ప్రదేశాల్లో, ఎక్కడెక్కడైతే దూషించబడ్డావో, ఎక్కడెక్కడైతే అవమానపరచబడ్డావో అక్కడే నా ప్రభువు నీ తలెత్తువాడుగా నిన్ను చేయబోతున్నాడు. అక్కడే నిన్ను ఘనపరచబోతున్నాడు, అక్కడే నిన్ను హెచ్చించబోతున్నాడు. ఆయన పని నువ్వు చేసావు కాబట్టి, ఆయన కొరకు నువ్వు జీవిస్తున్నావు కనుక ఆయనే నీ జీవితానికి ఒక మార్గాన్ని చూపించబోతున్నాడు ఈ రాత్రి. అది ఇప్పుడే ప్రారంభిస్తున్నాడు నా ప్రభు, ఇప్పుడే ప్రారంభిస్తున్నాడు దాన్ని, ఇప్పుడే ప్రారంభిస్తున్నాడు దాన్ని, ఇప్పుడే ప్రారంభిస్తున్నాడు ఆయన. దైవజనుడు స్వరాన్ని గుర్తుపట్టింది. సేవకుడు మాటినే మనిషి, సేవకుడు చెప్పినట్లుగా చేసే మనిషి, సేవకుడిని వెంబడించే మనిషి, సేవకుడిని ఇదిగో దైవ ఎక్కడ ప్రార్థనకి వెళ్తే అక్కడికి వెళ్ళిపోతుంది. సో ఎవరు ఏమన్నా పట్టించుకోవట్లేదు, సేవకుడిని స్వరాన్ని వింటుంది, స్వరాన్ని గుర్తుపట్టగలిగిన అనుభవం. రెండవది, ప్రార్థనలో కూర్చుంది. పెద్ద పెద్దోళ్ళు అందరితో కలిసి ప్రార్థనలో కూర్చుంది. ఎక్కడ కూర్చోవాలి? ఎక్కడో టీవీల దగ్గర ఏదో కాలక్షేపం దగ్గర కూర్చోవాల్సిన యవనస్తురాలు ఈ మైనర్ బాలిక పెద్దవాళ్ళందరితో కలిసి ప్రార్థన చేయడానికి కూర్చుంది. ఎంత గొప్ప విషయం, ఎంత గొప్ప విషయం. ఇదిగో మెలకువ కలిగి ఉంది, మెలకువ కలిగి ఉంది, మెలకువ కలిగి ఉంది. మీకు మెలకువ ఉందా? శోధనలో మీరు ప్రవేశించుకుంటూ ఉండు నిమిత్తం మేల్కొని ప్రార్థన చేయమని ప్రభువు చెప్పిన మాట నీకు గుర్తుందా?
ఎందుకు నీకు శోధనలు కలుగుతున్నాయి? ఎందుకు పదే పదే నువ్వు శోధించబడుతున్నావు? ఎందుకు రకరకాల శోధనలు నువ్వు పట్టబడుతున్నావు? కారణం ఏంటి? మెలకువ లేకపోవటం వలన శోధించబడుతున్నావు. మెలకువ లేకపోవటం వలన మోసపరచబడుతున్నావు. మెలకువ లేకపోవటం వలన ఇదిగో నువ్వు అనేక చోట్ల అవమానపరచబడుతున్నావు. మెలకువ లేకపోవటం వలన అనేకులకు నువ్వు చాలా చీపుగా కనిపిస్తున్నావు. మెలకువ ఉండాలి. భక్తిలో మెలకువ, జీవితంలో మెలకువ, చేస్తున్న పనిలో మెలకువ, ప్రార్థనలో మెలకువ, వాక్యములో మెలకువ, విశ్వాసంలో మెలకువ, వ్యక్తిగత జీవితంలో మెలకువ, కుటుంబంలో మెలకువ, వ్యక్తిగత జీవితంలో నువ్వు చేస్తున్న పనిలో నువ్వు మెలకువ కలిగి ఉండమని ఈరోజు ప్రభు హెచ్చరిస్తున్నాడు. మెలకువ కలిగి ఉండు. మెలకువ లేదనుకో ఎక్కడో చోట పట్టబడిపోతావు, బంధించబడిపోతావు. మెలకువ నీకు లేకపోతే ఎక్కడో ఒక చోట చిక్కబడిపోతావు, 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 చిక్కుంటావు, ఎక్కడో చోట చిక్కుంటావు. అపవాది వలేసి అనేక రకాలుగా గాలం వేసి లాగేస్తాడు. మెలకువ కలిగి ఉండు. నాలుగవది విశ్వాసము కలిగిన రోదే. విశ్వాసం ఎంత గొప్ప విశ్వాసం.